దేవుడికి మహిమ కలుగును గాక. మనం మరి ఆదికాండం ఎనిమిది అధ్యాయాల వరకు చదువుకున్నాం. ఇప్పుడు మళ్ళీ తొమ్మిదో అధ్యాయం నుంచి మళ్ళీ చదువుకోవచ్చు. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నింటికీ, ఆకాశ పక్షులన్నింటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగును, సముద్రపు చేపలన్నింటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి అప్పగింపబడి ఉన్నవి. ప్రాణము గల సమస్త సారములు మీకు ఆహారమగును. పచ్చని కూర మొక్కలు నిచ్చినట్లు వాటిని మీకు ఇచ్చియున్నాను. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణము. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును చేయుదును. దాని గూర్చి ప్రతి జంతు జంతువును నరులను విచారణ చేయుదురు. ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును. నరుని రక్తము చిందించు వాని రక్తము నరుని వలనే చిందింపబడును. ఎలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. మరియు దేవుడు నోవాహు అతని కుమారులతో, ఇదిగో నేను మీతోనూ మీ సం మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడానున్న ప్రతి జీవితోనూ, పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్త భూజంతువులేమి, ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను. నేను మీతో నా నిబంధన స్థిర స్థిరపరచుదును. సమస్త శరీరుల ప్రవాహ జలము వలన ఇకను లయపరచబడరు లయపరచబడరు. భూమిని నాశనం చేయుటకును ఇకను జలప్రవాహము జలప్రవాహం కల కలగదని పలికెను. మరియు దేవుడు, నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తర తరతరములుగా ఏర్పరచుచున్న నిబంధన గుర్తు ఇదే. మేఘములలో నా ధనుస్సును ఉంచితిని. అది నాకును భూమికి మధ్య నిబంధన నిబంధన గుర్తుగా నుండును. భూమిపైకి నేను మేఘమును రప్పించుటకు ఆ ధనుస్సు మేఘములలో కనబడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్య నున్న నా నిబంధనను జ్ఞాపకం చేసుకొందును గనక సమస్త శరీరులను నాశనం చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. ఆ ధనుస్సు మేఘములలో నుండును. నేను దాన్ని చూచి దేవునికి దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతి దాని మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకొందుననెను. మరియు దేవుడు నాకును భూమి మీదనున్న సమస్త శరీరులకును మధ్య నేను స్థిరపరచ స్థిరపరిచిన నిబంధనకు గుర్తు ఇదే అని నోవాహుతో చెప్పెను. ఓడలో నుండి వచ్చిన నోవాహు కుమారులు షేము, హాము, యాపెతును వారు. హాము కనానుకు తండ్రి. ఈ ముగ్గురు నోవాహు నోవాహు కుమారులు ఈ ముగ్గురు నోవాహు కుమారులు. వీరి సంతానం భూమి అంతటా వ్యాపించెను. నోవాహు వ్యవసాయ వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోటను వేసెను. పిమ్మట ద్రాక్షారసం తాగి మత్తుడై తన గుడారంలో వస్త్రహీనుడిగా నుండెను. అప్పుడు అప్పుడు కనాను కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడు ఉండుట చూచి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపెతును యాపెతును వస్త్రమొకటి తీసుకుని తమ ఇద్దరి భుజముల మీద వేసుకుని వెనకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిసమొనలను కప్పిరి. వారి ముఖములు వెనకకు తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశమొనలను చూడలేదు. అప్పుడు నోవాహు మత్తు మత్తు నుండి మేలుకుని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసు తెలుసుకుని కనాను శపింపబడిన వాడే కనాను శపింపబడిన వాడే తన సహోదరులకు దాసాను దాసుడగును అనెను. మరియు అతడు షేము దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, కనాను అతనికి దాసు దాస్ దాసుడగును. దేవుడు యాపెతును దేవుడు యాపెతును విశాలపరచును. అతడు షేము గుడారంలో నివసించును. అతనికి కనాను దాసుడగును అనెను. ఆ జలప్ర ఆ జల ప్రవాహం గతించిన తర్వాత నోవాహు మూడు వందల యాభై ఐదు ఏండ్లు బ్రతికెను. నోవాహు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల యాభై ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. మరి తొమ్మిది అధ్యాయాలు పూర్తయ్యాయండి. మళ్ళీ రేపు పదో అధ్యాయంతో కలుద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.